Peddapalli పట్టణంలోని India Mission English medium high స్కూల్లో ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. పెద్దపల్లి పట్టణంలోని India Mission English medium high స్కూల్లో సోమవారం ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో విద్యార్థిని విద్యార్థులు క్రిస్మస్ పాటలు, నాట్యాలు మరియు క్రిస్మస్ స్కిట్స్ ప్రదర్శించారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ కె ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ Peddapalli India Mission English medium high స్కూల్లో క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నట్టు తెలిపారు. యేసు ప్రభు భూమి మీద పుట్టక ముందే ఏడు సంవత్సరాల కంటే ముందే కన్యక గర్భవతి అయి కుమారుడిని కనెను, ఆయనకు యేసు అని పేరు పెడుదురు అని ప్రకటించడం జరిగిందని తెలిపారు. యేసు ప్రభు ఒక శిశువుగా మన మధ్య జన్మించి తన ప్రజలను పాపముల నుండి రక్షిస్తాడన్న మెసేజ్ ని అందరికీ అర్థమయ్యేలాగా తెలియజేయడానికి మా పాఠశాల పిల్లలు వివిధ పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, స్కిట్స్ ద్వారా ఈ సందేశాన్ని అందరికీ తెలియజేస్తున్నారని అన్నారు. అలాగే క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా కాల్వ అజయ్ కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో head master T Jayaraju, Congress party నాయకులు తాడూరి శ్రీమన్, అధ్యాపకులు భాగ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, పి జ్యోతి, అనుష, ప్రేమలత, ప్రశాంత్ కుమార్, స్వప్న, సువర్ణ, శ్యామల, కళ్యాణి, ఎస్ జ్యోతి, శోభారాణి, హసీనా, రాధ, తేజశ్రీ, స్రవంతి, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
India Mission High School English medium మరి తరపున మేము క్రిస్మస్ జరుపుకుంటున్నాం. మరి యేసు ప్రభువు భూమి మీద పుట్టక ముందే ఏడు వందల సంవత్సరాల కంటే ముందే కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని ప్రకటించబడింది. మరి ఆ యొక్క యేసు ప్రభు ఒక శిశువుగా మన మధ్య జన్మించి మరి తన ప్రజలను వారి పాపం నుండి రక్షిస్తాడన్న యొక్క మెసేజ్ని మరి అందరికీ అర్థమయ్యేలాగున తెలియజేయడానికి మా పిల్లలు వివిధ పాటల ద్వారా, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా, మరి స్కిట్స్ ద్వారా ఈ యొక్క సందేశాన్ని అందరికీ తెలియజేస్తున్నారు. మరి ఈ విధంగా సిటీ కేబుల్ మాధ్యమంలో మేము మరి పెద్దపల్లి పట్టణ ప్రజలందరికీ, చుట్టుపక్కల ఉన్న విలేజెస్ ప్ర ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి మీకు అందరికీ ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పెద్దపల్లి పట్టణంలోని India Mission English medium high స్కూల్లో జరిగిన ముందస్తు క్రిస్మస్ వేడుకలపై ఇప్పుడొక దృశ్యమాలిక.
Start. Now how they are start their life a day.
తాత, మరి క్రిస్మస్ పండుగ వచ్చింది కదా, దేవుడు మనల్ని పోయిన క్రిస్మస్ పండుగ నుంచి ఈ క్రిస్మస్ పండుగ దాకా కాపాడిండు కదా, అందుకే దేవుడు మళ్ళీ లాగా ఒక డాన్స్ పాట తీద్దామని ఇక్కడికి వచ్చినాం.
ఇంకేడా క్రిస్మస్ బాబు, లోకమంతా కరోనా వైరస్ వచ్చి వేల వేల మంది చచ్చిపోతున్నారు. లోకమంతా గందరగోళం ఉంది. ఇంకేడా క్రిస్మస్?
కాదే పెద్దయ్య, నువ్వన్నది కూడా నిజమే. కాకపోతే ఆయన కృప వల్లనే కదా మనం ఇంకా బ్రతుకున్నాం. కాబట్టి ఆయన మహిమ కొరకు మనం ఇదంతా చేస్తున్నాం. కాదే పెద్దయ్య, మనకు బైబిల్ ఏం చెప్తుంది? బతుకుంటే క్రీస్తు, చనిపోతే మేలు చెప్తుంది కదే. అరే మనం బతుకున్న దేవుని కోసమే, చనిపోయిన దేవుని కోసమనే. యేసు ప్రభు ఏం చెప్పింది? మనం చనిపోయినా కూడా మనకి పరలోకం ఇస్తా అన్నాడు. మళ్ళీ మర్చిపోయినా అని ముచ్చట నువ్వు.
నువ్వేమన్నా చేస్తావు నీ అయితే.
ఏలో ఏలో ఎన్ని ఏలో, హల్లెలూయా హల్లెలూయా, రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా, రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా.
సాష్టాంగ పడి తమ హృదయములన్ ప్రభువుకు కానుకలర్పించి మనము కూడా అర్పించెదం. ప్రభువు నామము ఘనపరచెదం. మనము కూడా సాష్టాంగ పడుచు పరవశించుచు పాడెదము. ఆశ్చర్యకరుడు హల్లెలూయా, ఆలోచనకర్త హల్లెలూయా, బలమైన దేవుడు హల్లెలూయా, నిత్యుడగు తండ్రి హల్లెలూయా, సమాధానకర్త హల్లెలూయా.